ఉన్నాయి కానీ స్కూల్స్కి మనకి
17.
70.
ఖచ్చితంగా చేయమని 7వ తారీఖున మాకందరికీ కూడా గుంటూరులో ట్రైనింగ్ ఇచ్చారు సార్. అందులో మనము జిల్లా నుంచి కొంతమంది టీఓటీస్ అందరు కూడా వెళ్ళాము. ఇప్పుడు ఆ టీఓటీస్ అందరినీ మీకు పరిచయం చేస్తూ వీళ్ళు మన ప్రతి వాళ్ళు కూడా డివిజన్లో ఒక కమిటీగా ఫామ్ అయ్యి డివిజన్లో తర్వాత మండలాల్లోని కూడా టీఓటీస్ ఫామ్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఈ కిషోర బాలికల్లో చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఈ కిషోర వికాస కార్యక్రమం సుమారు అమ్మాయిలు అంటే ఈ బాలికలు, కౌమార బాలికలు సాధికారత కోసం 11 నుంచి 18 సంవత్సరాల పిల్లలు వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ ఆ వయసులో ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా గ్రామీణ మరియు అట్టడుగు వర్గాల వారు ఎదుర్కొంటున్న సవాల్ని పరిష్కరించడానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సార్. వాళ్ళందరికీ కూడా మేము ఈ ప్రోగ్రామ్ని ఈ నెలాఖరు వరకు కూడా కంటిన్యూ అది కంప్లీట్
13,000ఏనా? ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్?
11 to 18 sir.
ఆ 13 మెథడ్ ఏంటి, ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ని మనం ఇంప్లిమెంట్ చేస్తాం అంటే only they will conduct meetings with the girls in high schools, colleges, ITIs, polytechnics. There is no any method to be conducted in the village. Within the విలేజ్లో ఎక్కడ లేదా?
ఏదైనా స్కూల్స్ కానీ
స్కూల్స్, కాలేజీలు, ఐటీఐస్, పాలిటెక్నిక్ ఉన్నాయి.
7th
6th 7th వాళ్ళు కొద్దిగా కవర్ అవుతారు. కాబట్టి మన టాకింగ్ పాయింట్స్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం మండల్ లెవెల్ ఫంక్షనరీ అందరితో మనం వీసీ పెట్టుకున్నప్పుడు ఎలా ఉండాలంటే they should target 6th and 7th class people at their villages. ఇట్లా మండల హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీలలో ఉన్న వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది. సో వాళ్ళు they should go into the schools, colleges, ITIs, some peer గ్రూప్స్ని ready పెట్టుకోమన్నారు కదా. మనము ఇక్కడ వరకు ఎక్కడ దాకా మీరు చెప్పేది కరెక్ట్ ఉందంటే స్టేట్ లెవెల్ మీటింగ్ అయింది, డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ ఈరోజు ప్రిలిమినరీ జరుగుతూ ఉంది. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో టీఓటీస్ది మీరు 26th ఇస్తారు. అండ్ మండల్ లెవెల్లో అక్కడ మీరు ఎండ్ అయిపోతున్నారు 26th to 30th లోపల. మండల్ లెవెల్ది జరిపిన తర్వాత వాళ్ళకి మనము హ్యాండ్ హోల్డ్ చేసి చెప్పాలి ఏ విధంగా చేయాలి, గ్రూప్స్ ఫార్మేషన్ చేయాలి అంటే ఎంతమందితో కలిసి ఒక గ్రూప్ చేయాలి, ఆ గ్రూప్స్తో ఎన్ని రోజుల ఇంటర్వల్స్లో వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వాలి, వీక్లీనా, బై వీక్లీనా, మంత్లీనా,
Second and fourth Saturday. Second and fourth Saturday.
Second and fourth Saturday అంటే సో ఆ విధంగా పెట్టుకొని గ్రూప్స్ ఎట్లా ఎంతమందికి ఒక గ్రూప్ అని మెథడ్.
యాక్చువల్గా అవుట్ ఆఫ్ స్కూల్ అయితే మాత్రము ఇచ్చారు సార్ 10 to 12 అని. ఇంకా విడిగా విత్ ఇన్ అంటే స్కూలింగ్కి వెళ్ళే వాళ్ళ గురించి అయితే చెప్పలేదు సార్.
అవన్నీ తయారు చేసుకోవాలి. ఆ టాకింగ్ పాయింట్స్ రెడీ చేసి మనం వాళ్ళతో మాట్లాడి దీన్ని జిల్లా level okay, mandal level okay, village level okay, what is the method to drive forward, మనం ముందు తీసుకొని పోవడానికి వాళ్ళు ఏం చేయాలి అని. సో అవన్నీ రెడీ చేసుకొని మనం చెప్తే they will conduct. వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ జనరల్గా ఒక 10 రోజులు నెల రోజులు అయిపోయినాక మళ్ళీ లాథర్జిక్ అయిపోతారు. ఎవరు అడిగేవాళ్ళు లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి కూడా చెక్ చేయడం, రివ్యూ చేయడం, అంటే మంత్లీ వన్స్ లేదా కపుల్ ఆఫ్ మంత్స్లో వన్స్ మీరు ఎన్ని మీటింగ్స్ చేశారు అనేది వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ సిడిపిఓస్ నుంచి తోటి, ఈఓపిఆర్ఆర్డి తోటి, ఎంపీడీఓ తోటి, అక్కడ ఉన్నటువంటి అదర్ యాక్టివ్ టీచర్, సిఆర్పి, వీళ్ళు వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి. వాళ్ళకు 1-to-1 ఫోన్లో మాట్లాడుకోవాలి, లెటర్స్ పెట్టుకోవాలి, డేట్ నిశ్చయం చేసుకోవాలి, ఆ డేట్లో వాళ్ళు కలవాలి.